Armoor పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో శనివారం రోజున ఉపాధ్యాయులకు మోటివేషన్ తరగతుల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మోటివేషన్ స్పీకర్ అరవింద్ ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయులకు ప్రస్తుత సమాజానికి తగినట్టుగా బోధన అనేది మెరుగుపరుచుకోవాలని, విద్యార్థుల భవిష్యత్తు తరగతి గదిలోనే ప్రారంభమవుతుందని, విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని, పాఠ్యాంశం బోధించే ముందు బోధనాపకరణాలు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని, బోధనోపకరణం వలన పాఠ్యాంశం విద్యార్థులకు సులభంగా అర్థమవుతుందని, విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే అని, స్పోకెన్ ఇంగ్లీష్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ప్రస్తుత సమాజంలో విద్యార్థులకు ఇంగ్లీష్ పట్ల ఖచ్చితమైన అవగాహన చాలా ప్రాముఖ్యమైన విషయాలు శిక్షణలో తెలపడం జరిగింది. శిక్షణ అనంతరం అరవింద్ని లిల్లీపుట్ పాఠశాల యాజమాన్యం సన్మానించడం జరిగింది. తదనంతరం ఉపాధ్యాయులందరూ సరదాగా గాజుల ప్రోగ్రాం నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో లలిత, స్వరూప మాట్లాడుతూ గాజుల ప్రోగ్రాం అనేది ఒక ఆనవాయితీ కాకుండా అందరూ కలిసి సరదాగా జరుపుకునే ఒక వేడుక లాంటిదని, ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి పనిచేస్తే ఎంతటి విజయాన్ని అయినా సాధించే, ముఖ్యంగా మహిళలందరికీ ఇది ఒక మానసిక ఉత్సాహాన్ని పెంపొందించే కార్యక్రమాలు మిగిలి ఉంటుందని, తదనంతరం స్వరూప ఉపాధ్యాయులందరికీ వివిధ కార్యక్రమాలు, ఆటలు పాటలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులందరూ సరదాగా ఆటలతో పాటలతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ రామకృష్ణ, ప్రిన్సిపాల్ దాసు, స్వరూప, కవిత, లలిత, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Didn't they sleep well?
She didn't complete her homework. She didn't complete her homework.
మీరు she, let me, let me, let me. She didn't complete her homework అంది కదా, షీ ముందు వచ్చింది కదా, అది ప్రశ్న కాదు, ఆన్సర్ అయింది. Is it not? Didn't she? ఇది ముందట పోయి షీ లోపలికి వచ్చింది అనుకో.